Alkara Water Solution. Solution for hard water problems. Contact nine three nine nine zero six three five six.
Ravi sir నమస్కారం సార్.
నమస్తే కవిత.
సార్, ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించి కవితకి సిబిఐ నోటీసులు ఇచ్చింది. ఇరవై ఆరో తారీఖున ఢిల్లీకే వచ్చి విచారణకు హాజరు కమ్మని. అయితే తను మాత్రం ఇంట్లోనే విచారణ జరపాలి అంటూ సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసు ట్వంటీ ఎయిత్కి పోస్ట్పోన్ అయింది సార్. సో ట్వంటీ సిక్స్త్కి తను ఢిల్లీకి వెళ్తారా లేకుంటే ట్వంటీ ఎయిత్ దాకా ఎదురు చూస్తారా, ఏం జరుగుతుంది అనుకుంటున్నారు సార్?
అంటే ఇదివరకు అదేమో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఇచ్చిన వాటి మీద కదా ఆమె చెప్పారు. దాని మీద ఒక రెండు సార్లు హాజరయ్యారు కూడా.
అవును సార్.
అది అయిన తర్వాత చేశారు. అది ఎన్నికలకు ముందు ఆ కేసు వచ్చింది. అప్పుడు కూడా అది వాళ్ళు ఫలానా తేదీ వరకు మీరు ఏం చేయకండి అని చెప్పారు. అంతకు మించి వేరే డైరెక్షన్ ఏమి ఇవ్వలేదు. సో the case కానీ కంప్లైంట్ కానీ అవి అవి అలాగే ఉన్నాయి. రెండోది మహిళలను అక్కడికి పిలిపించాలా, ఇళ్లలోనే చేయాలా, ఇది ఒక్క క్వశ్చనే ఉంది. కానీ ఇప్పుడు సిబిఐ ఎంటర్ అయింది కదా. రెండోది ఆ తర్వాత ఈడీ ఇచ్చినటువంటి నోటీసు ఒకటి రెండు వాటికి ఆమె స్పందించినట్లేదు. కేజ్రీవాల్ అయితే దాదాపు ఆరు సార్లు ఇప్పుడు నోటీస్ ఇచ్చినా ఆయన వెళ్ళటం లేదు.
అవును.
ఈ పరిస్థితుల్లో ఒక పొలిటికల్ మెసేజ్ ఉందనే అనుకోవాల్సి వస్తుంది. రాజకీయ సంకేతం ఇవ్వడానికి కూడా ఢిల్లీలో. అటు సిసోదయ విషయానికి వస్తే ఆయన ఏడాది నుంచి జైల్లో ఉన్నాడు. వాస్తవంగా ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ను పూర్తి విచారణ లేకుండా వాళ్ళు ఏడాది పాటు లోపల పెట్టారు.
బెయిల్ కూడా ఇవ్వకుండా.
బెయిల్ కూడా ఇవ్వలేదు. మధ్యలో ఏదో అది తప్పనిసరి అయితే అప్పుడు ఏదో ఒక రోజు ఏదో అన్నారు. ఇప్పుడేమో ఆ బెయిల్ పిటిషన్ విచారణ కూడా వాయిదా వేశారు మొన్న కోర్టు. కాబట్టి టైటన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది అంతకంతకు కూడా. ఇప్పుడు కూడా కవిత దీన్ని ఫేస్ చేయాల్సే వస్తుంది బహుశా నేను అనుకుంటాను.
సో ఆ రోజు అటెండ్ అవ్వాలా లేదా అనే దాని మీద అయితే న్యాయ నిపుణులతో జరుగుతున్నాయి చర్చలు అన్నప్పటికీ కూడా ఇప్పటికే చాలాసార్లు పోస్ట్పోన్ చేసి వచ్చారు, చాలాసార్లు అటెండ్ అవ్వలేదు, సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళారు. కాబట్టి ఏం జరుగుతుంది సార్ ఒకవేళ యాక్చువల్గా సిబిఐకి మళ్ళీ తను అటెండ్ అవుతున్నారు అంటే?
అంటే ఇందులో రెండు విషయాలు, టెక్నికల్గా సిబిఐ ఈడీ వేరు వేరు కాబట్టి ఎలా జరుగుతుంది, ఇంతకుముందు వెళ్ళకపోవటం అనేది ఇప్పుడు లెక్కలోకి రాకపోవచ్చు. First time I'm not responding అని అంటారు కాబట్టి ఈ లోపల కోర్టులో కూడా ఈ విషయం కూడా కోర్టు దృష్టికి తీసుకొని రావచ్చు, లేకపోతే ఫ్రెష్గా కూడా దీని మీద వాళ్ళు కేసు వేసుకోవచ్చు. బట్ ఏం వేసుకున్నా కానీ ఇక్కడ ప్రధానమైన సమస్య కేసు మీద విచారణ అయితే వాళ్ళు దర్యాప్తు సాగిస్తూనే ఉన్నారు. అటు ఢిల్లీలో ఆ కేజ్రీవాల్ని కూడా వెంటాడుతూ ఉన్నారు. ఇంకా కొంతమందిని ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వైసీపీ నాయకులు కొంతమందిని వాళ్ళు అప్రూవర్లుగా మార్చారు. అందువల్ల బీజేపీ కేంద్ర ప్రభుత్వము అలాగే ఈడీ సిబిఐ ఏదో వాళ్ళు వాళ్ళు మారేటటువంటి అవకాశం కానీ వాళ్ళకు వెనక్కి తగ్గే అవకాశం కానీ లేదు. లేకపోగా బీఆర్ఎస్కు బీజేపీకి మధ్యలో ఏదో అవగాహన ఉంది, లేదా కొంత మెత్తగా ఉన్నారు, ఇలాంటి వ్యాఖ్యలు బయట వినిపిస్తున్నప్పుడు లేదా సందేహాలు కలుగుతున్నప్పుడు మాకు అటువంటి అవకాశమే లేదు, చెప్పుతో కొడతాం ఈ పద్ధతిలో బండి సంజయ్ లాంటి వాళ్ళు ఇక్కడ మాట్లాడారు.
అవును.
అంటే వాళ్ళ అవసరాన్ని మించి స్పందించారు. మనం దాని మీద కూడా కామెంట్ చేశాను నేను ఇదివరకు. అంటే ఎందుకు ఇస్తున్నారు అంత అంటే ఈ లోక్సభ ఎన్నికల వరకు మటుకు మాకు బీఆర్ఎస్కు ఏం సంబంధం లేదు అనే ఒక మెసేజ్ పంపాలని చెప్పి బీజేపీ కేంద్ర ప్రభుత్వం గట్టిగా భావిస్తున్నాయి. అమిత్ షా, మోదీ కూడా స్వయంగా ఇక్కడ చాలాసార్లు తిరిగారు కదా. సౌత్ ఇండియాలో వాళ్ళ డెస్టినేషన్స్లో కర్ణాటక తర్వాత తెలంగాణ కొంచెం అనుకూలమైందని కూడా భావిస్తున్నారు. కాబట్టి అబవ్ ఆల్ అసెంబ్లీ ఎన్నికలు ఎలా జరిగినా లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మెయిన్ తప్ప బీఆర్ఎస్ అసలు డజంట్ మ్యాటర్, అది మూడో స్థానానికి మూడు సీట్లకు రెండు సీట్లకు అని వీళ్ళు బలంగా ఉన్నారు.
పోటీ అంతా కేవలం ఆ రెండింటి మధ్య.
దాన్ని వాళ్ళు ఇంప్రెస్ చేయదలుచుకున్నారు. చేయదలుచుకున్నప్పుడు ఉన్న ఒక అంశం ఏంటి, చాలామంది బీజేపీ బీఆర్ఎస్ పట్ల మెతక వైఖరి అనుసరిస్తుంది అని చెప్పడానికి తీసుకున్న ఉదాహరణ కవితని ఎందుకు అరెస్ట్ చేయలేదు, కవితని ఎందుకు తీవ్రంగా ప్రశ్నించలేదు, ఇట్లాంటి సందేహాలు లేవనెత్తారు. నిజంగా అయితే అది అంత హేతుబద్ధం కూడా కాదు. మొత్తం దేశంలో బీజేపీ ఇతర పార్టీలను, బీజేపీ వ్యతిరేక పార్టీలను వెంటాడటము, త్రిశూల వ్యూహంతో అదే పని కేసులు పెట్టడము, దీన్ని ఎవరూ ఎప్పుడూ సమర్థించలేదు. కవిత కేసులుంటే కేసులను తప్పకుండా విచారించవచ్చు, కేసుల వరకు తీసుకోవచ్చు. కానీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క అప్రోచ్, వాళ్ళ ధోరణిలో ఒక వెంజెన్స్, ఒక కక్ష సాధింపు, తర్వాత అవతలి పార్టీలను ఇబ్బంది పెట్టడం అదంతా ఉంది. ప్రత్యేకించి ఇక్కడ ఒక మహిళా నాయకురాలు కూడా కాబట్టి అప్పుడు ఆమె ఆ పాయింట్ మీద కోర్టుకు వెళ్ళారు.
అవును,
దీనివల్ల రెండు మూడు విషయాలు అయితే స్పష్టమవుతాయి. ఒకటి, ఢిల్లీ లిక్కర్ కేసు అనేదాన్ని బీజేపీ రైట్ అర్నెస్ట్గా సీరియస్గా పర్సూ చేస్తారు. వచ్చే ఎన్నికల్లో కూడా దాన్ని ఒక ఆయుధంగా వాడతారు. ఈ ఆయుధం కేవలం కవిత మీదే కాదు, ఢిల్లీలో మరీ ముఖ్యంగా కేజ్రీవాల్ ప్రభుత్వం మీద, కొంతవరకు ఏపీలో వాళ్ళు కనుక ఇటు కలిస్తే అటు ఆ ప్రభుత్వం కూడా కొంచెం ఇబ్బంది. ఎప్పటికప్పుడు ఇలాంటివి ఇరికించటము, ఒక వలయం పెట్టడమే బీజేపీ ఎత్తుగడ కదా.
టైట్ చేస్తూ ఉన్నారు.
అందువల్ల ఆ కోణంలో కూడా వాళ్ళు ఈ ఇది ఇచ్చి ఉండొచ్చు. మూడోది, బీఆర్ఎస్ ఇంకా ఇప్పుడు చేస్తున్న మాత్రం విమర్శ కూడా తమకు చేయకుండా ఉండాలి. ఏదో ఒక పద్ధతి, పూర్తిగా లోబడి ఉండాలి, లేకపోతే పూర్తిగా వ్యతిరేకంగా మారాలి తప్ప ఈ సందేహాలకు అవకాశం ఇచ్చే ప్రస్తుత వాతావరణాన్ని ఛేదించాలి అని కూడా బీజేపీ నాయకత్వం భావిస్తుండొచ్చు. మనం ఇవన్నీ అన్నాం అనుకోండి, నేను ఇవన్నీ అంటే వెంటనే వాళ్ళు అవన్నీ ఏంటి అసలు సిబిఐ నోటీసులు ఇస్తే మాకేం సంబంధం. ఒకటైతే ఆ విజయ్ నాయర్ ద్వారా వంద కోట్లు దీంట్లో ముట్టాయి, వంద కోట్లలో ఒక భాగాన్ని ఆప్ ఎన్నికల ప్రచారానికి వాడుకుంది అన్నది సిబిఐ ఈడీ చేస్తున్న ప్రధానమైన అభియోగం కదా.
అవును,
అందులో పస ఉంది లేదా అందులో ప శోధించాల్సిందే అని supreme court I mean high court కూడా భావించిన తర్వాత ఇంకా అది సిబిఐ చేతిలోనే ఉంది పూర్తిగా. కవిత కూడా దాన్ని పూర్తిగా డినై చేశారా లేదా, అక్కడ ఏం చెప్పారు అనేది ఇంకా ఒక కొలిక్కి రాకముందే ఆమె సుప్రీంకోర్టును అప్రోచ్ అయ్యారు, అది వాయిదా పడుతూ వచ్చింది. కాబట్టి రెండు విషయాలు ఏవైనా ఇప్పుడు ఒక విధంగా ఈ సమన్స్ను ఇగ్నోర్ చేసి ఫస్ట్ టైం కాబట్టి ఇగ్నోర్ చేయడం ద్వారా కానీ, లేకపోతే కోర్టులో ఏదైనా రిలీఫ్ పొందడం కానీ కవిత ఈ ఘట్టాన్ని అధిగమించవచ్చు, కొంత సమయం పొందొచ్చేమో కానీ, బట్ లిక్కర్ కేసు అనేదాన్ని మటుకు వాళ్ళు ఒక ప్రధానమైన రాజకీయ అస్త్రంగా వాడతారు అనడంలో ఇంకా వేరే రెండో అభిప్రాయం ఏం లేదు. ఆ విషయం స్పష్టం చేయడానికే ఇప్పుడు ఈ నోటీస్ కూడా పంపిస్తున్నారు.
సో బండి సంజయ్ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పదే పదే అదే మాట చెప్పేవాళ్ళు, కవితని అరెస్ట్ చేస్తాం, కవితని జైల్లో వేయిస్తామనే మాట. ఆ తర్వాత బండి సంజయ్ పోయిన తర్వాత పరిస్థితులన్నీ మారిపోయి ఎవరు కూడా కవిత అరెస్ట్కి సంబంధించి మాట్లాడలేదు.
కవితను ఎందుకండి కేసీఆర్ను కూడా అరెస్ట్ చేయిస్తా ఉన్నారు వాళ్ళు, ఇవన్నీ చెప్పారు. తీరా ఎన్నికలు దగ్గరకు వచ్చాక కొంచెం అవన్నీ కూడా ఎందుకు మార్చారు? ఆఖరికి బండి సంజయ్నే మార్చారు కదా, ఈయన మీదే జరగలేదు కానీ అక్కడ బండి సంజయ్నే బీజేపీ నాయకత్వం మార్చేసి కిషన్ రెడ్డి తెచ్చిపెట్టారు.
అవును.
కిషన్ రెడ్డి స్వయంగా కేంద్ర మంత్రి కూడా. అందుకని బీజేపీలో ఒక విధంగా వాళ్ళు ఎత్తుగడలు మార్చి బీఆర్ఎస్ను కాంగ్రెస్ కంటే we prefer BRS అనే ఒక మెసేజ్ అప్పుడు ఇవ్వడానికి ట్రై చేశారు. కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ను ప్రిఫర్ చేసామే కానీ బీఆర్ఎస్ను మేము ఏదో ఇక్కడ పెరగనివ్వాలని మేము అనుకోవడం లేదు, పెరగనివ్వము, ఈ కేసులతో వీటన్నిటితో కూడా మేము వెంటాడతాము అనే ఒక మెసేజ్ స్పష్టంగా ఇవ్వదలుచుకున్నారు. అంతకంటే కీలకమైంది కవితను మీద చర్య తీసుకోకపోవటము, లేకపోతే కవితకు ఎలాంటి దర్యాప్తు సంబంధమైన సమస్యలు రాకపోవటం అన్నది తమకేదో సంబంధం ఉంది అనడానికి ఒక సంకేతంలాగా భావిస్తున్నారు. కాబట్టి దాన్ని ముందు లేకుండా చేయాలి. మేము చాలా కఠినంగా ఉన్నాము, మేము పరిచయం చేస్తున్నామని చెప్పడం కోసం ఇది పంపించారు. వాళ్ళు అలా చేసే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు అక్కడ కూడా మాగుంట శ్రీనివాసులు రెడ్డి వాళ్ళ అబ్బాయి మాగుంట రాఘవ వాళ్ళని కూడా అప్పుడు తీసుకోవటం, అలాగే విజయసాయి రెడ్డికి సంబంధించి ఇంకా ఒక ఆయన శరత్ చంద్రారెడ్డి, వీళ్ళు అప్రూవర్లుగా మారిపోయిన పరిస్థితి కూడా ఉంది.
అవును. శరత్ చంద్రారెడ్డి.
వీళ్ళందరూ అప్పుడు కవిత ఇవన్నీ చేసినప్పుడు అప్రూవర్లుగా మారిన పరిస్థితి అప్పటికి లేదు. ఇంకా అప్పుడు ఇంకా దర్యాప్తు క్రమంలో ఉంది. ఇప్పుడు వాళ్ళు అప్రూవర్లుగా మారిన తర్వాత ఏం చెప్పారు, వాళ్ళ దగ్గర ఏం మెటీరియల్ తీసుకున్నారు. ఒకసారి అప్రూవర్లుగా మారిన వాళ్ళు సాధారణంగా దర్యాప్తు సంస్థకు ఉపయోగపడే సమాచారమే వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో వాటిని ప్రయోగించి చేస్తారు. ఇదివరకు ఈడీ మేము విచారించినప్పుడు కూడా ఆ విజయ్ అనే నాయర్ అనే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్, అలాగే ఆమె ఆడిటర్ కడియాల బుచ్చిబాబు అని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్, వీటిని ఆధారంగా చూపించి మరీ ప్రశ్నించారు. ఇట్లాంటివి వచ్చాయి. సో దర్యాప్తు అయితే ఇక్కడ తప్పనిసరి. అది ఏ దశలో ఎంత వేగంగా ఎంత నెమ్మదిగా జరుగుతుంది అనేది అయితే చెప్పలేం. కానీ లోక్సభ ఎన్నికల నాటికి దీన్ని ఒక స్ట్రాంగ్ పాయింట్ లాగా మటుకు కేంద్రము బీజేపీ చేసుకోవడం అనివార్యం అని అనిపిస్తుంది.
ఇంటెన్సిఫైడ్గా ఉంటుంది.
ఇంటెన్సిఫై చేస్తారు.
రేపు పొద్దున ఎన్నికల ప్రచారానికి వచ్చిన బీజేపీ నాయకులు కూడా కాంగ్రెస్ ఇది, బీఆర్ఎస్ కూడా ఇది కాబట్టి మమ్మల్ని ఎన్నుకోండి అన్న పద్ధతిలో వాళ్ళు చెప్తారు.
మేమే ఉన్నాం.
ఆ ఉదే ఆ కోణంలోనే ఇది కూడా నడుస్తున్నట్టుగా ఉంది.
గతంలో చాలా క్లియర్గా వినిపించింది కేసీఆర్ ఢిల్లీకి వెళ్తారు అనేది, ఈ వీక్లోనే అది ఉంటుంది అని. సడన్గా సిబిఐ కేసు కూడా రావడం అనేది, సమన్లు ఇవ్వడం అనేది, సో ఇందులో భాగంగానే కేసీఆర్ వెళ్తారు అనే వాదన కూడా వినిపించింది.
మరి కేసీఆర్ ఇప్పటికిప్పుడు ఢిల్లీ వెళ్ళి ఈ కేసులో ఇది సమన్లు రాకుండా వీటిని చేయగలిగిన పరిస్థితి ఏమి ఉండకపోవచ్చు. దాని మీద నేను మీకు ఇదివరకే చెప్పాను. నేను వాళ్ళు ఈ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఏదైనా చేయడానికి వీలైతే టాప్లింగ్ ఏమో లాంగ్ టర్మ్లో ఆడటానికి కొన్ని చేసుకుంటే చేసుకోవచ్చు, అంతేగాని ఇప్పటికిప్పుడు కేసీఆర్ను కానీ రిహా రిహాబిలిటేట్ చేయడానికి వాళ్ళు గట్టి ప్రయత్నం ఏం చేయరు. B J P would like B R S to yes అది బలహీనపడాలి అని వాళ్ళు కోరుకుంటారు.
ఒక strong hold అని
కానీ వెను వెంటనే మళ్ళీ కేసీఆర్నో లేదా కేటీఆర్నో తెచ్చి బీఆర్ఎస్ను బలోపేతం చేయాలి అని బీఆర్ బీజేపీ ఎందుకు భావిస్తుంది? అసలు ఆంధ్రప్రదేశ్ లాంటి చోట చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకోవడం అన్నది పవన్ కళ్యాణ్ నిన్న అంటున్నారు, నన్ను చివాట్లు పెడుతున్నారు పొత్తు కోసం వెళ్తున్నందుకు ఇవన్నీ. దాంట్లో మెసేజ్ ఏంటి? ఓడిపోయిన చంద్రబాబు నాయుడికి మళ్ళీ మనం ఎందుకు ఊపిరిపోయాలి, మళ్ళీ ఎందుకు ఆయన బలోపేతం చేయాలి, జగన్మోహన్ రెడ్డి ఎట్లాగో మన చెప్పు చెబుతల్లో ఉన్నాడు కదా, ఈ వ్యూహంతో వాళ్ళు ఆలోచిస్తున్నారు.
అధికారం అప్పగించాలి,
అది తెలంగాణలో ఇంకొంచెం మెరుగ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు పొలిటికల్గా. ఇక్కడ they would not like resurgent B R S. B R S resurgent అవ్వాలని బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో కోరుకోదు.
కోరుకోదు.
కాంగ్రెస్ను దెబ్బతీయడానికి బీఆర్ఎస్ను వాడుకోవచ్చు అంతవరకు. అది అదొక భాగం, ఇదొక భాగం. అందుకే పొత్తులు ఉండవు, ఎత్తులు ఉంటాయని చెప్పాను కదా. పొత్తులు ఉండవు, ఎత్తులు ఉంటాయి కాంగ్రెస్కు వ్యతిరేకంగా. ఇది బీఆర్ఎస్ మీద వేస్తున్న ఎత్తు. రేపు వీళ్ళిద్దరు కలిసి కాంగ్రెస్ మీద ఇంకో ఎత్తు కూడా వేస్తే వేయచ్చు. ఏం వేసినా అవి బీఆర్ఎస్ను బలోపేతం చేయడానికి బీజేపీ ఉద్దేశిస్తుందని కాదు. అవి బహుశా ఎన్నికల ఫలితాల వరకు కూడా వెయిట్ చేయొచ్చు. ఈ కేసులు, ఈ ఒత్తిళ్ళు, వెంటాడ్డాలు ఇవన్నీ లోక్సభ ఎన్నికల్లో అసలు బీఆర్ఎస్ను నామమాత్రం చేయడానికి వీటన్నిటిని అస్త్రాలుగా వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. మరి వీళ్ళు ఏం డిఫెండ్ చేసుకుంటారు, ఎంత ఉపశమనం సాధిస్తారు అనేది ఒకటి. ఇంకోటి ఏమో కవితను అభ్యర్థిగా నిలబెట్టడం అన్నది కూడా ఒక మాట వినిపించింది కదా. గతసారి ఓడిపోయారు ఆమె, తర్వాత ఎమ్మెల్సీని చేశారు. ఆమె మొన్న నిజామాబాదు ఆ ప్రాంతాల్లో చొరవ తీసుకొని తను ఎక్కువగా అక్కడ చే చేశారు.
కోరుట్లలో జగిత్యాల క్యాండిడేట్లను గెలిపించుకున్నారు.
కానీ అక్కడ తర్వాత ఓడిపోయారు కేసీఆర్. సినేరియో మారింది. మారిన తర్వాత ఆమె మెదక్లో ఆమెను నిలబెడతారు, లేకపోతే ఇట్లాంటివి రకరకాల చేయాల రకరకాల ఊహాగానాలు ఉన్నాయి.
ఇప్పుడు లేటెస్ట్గా చేవెళ్లలో కూడా ఆవిడ
వాటికి కూడా అవకాశం లేకుండా చేద్దామని కూడా బీజేపీ భావించవచ్చు. ఎందుకంటే మళ్ళీ కవిత వచ్చి మళ్ళీ ఈ రంగంలోకి రావటం అది కాకుండా చేయాలన్న ఉద్దేశం కూడా ఉండొచ్చు. ఇవన్నీ మేమేం రాజకీయంగా చేయటం లేదు, చట్టం తన పని తను చేసుకుపోతుంది అంటే చట్టము బీజేపీ చెప్పిన పని చాలా వరకు చేసుకుపోతుంది. అందుకని చూడాలి మరి ఎలా ఫేస్ చేస్తారు. బట్ ఇవి అయితే వెంటాడతారు. నాకు తెలిసి వాళ్ళు ఈవెన్ రేవంత్ రెడ్డికి సంబంధించిన కేసులు అట్లాంటివి కూడా బయటికి తీసినా మనకేం ఆశ్చర్యం లేదు.
ఓటుకు నోటు కేసు
ఓటుకు నోటుదని ఎట్లాగూ మన సుప్రీంకోర్టు ఒక నోటీస్ ఇచ్చింది, దాని మీద మళ్ళీ ఏమంటారు, లేకపోతే అట్లాంటివి ఏమన్నా అస్త్రాలు ఏం దొరికినా వాళ్ళైతే వదిలిపెట్టరు.
సుప్రీంకోర్టు కూడా అందులో జగదీష్ రెడ్డి కూడా లేటెస్ట్గా ఇంకో కేసులో కూడా అండి, ఈ ఓటుకు నోటుకు కేసుకు సంబంధించి భోపాల్ కోర్టుకి బదిలీ చేయండి అనేది కూడా కోర్టుకు వెళ్ళారని.
అదే నోటీస్ ఇచ్చింది ఆ కేసులోనే, తెలంగాణ హైకోర్టులో వద్దు వేరే చోటికి అని వాళ్ళు బీఆర్ఎస్ చేస్తుంది. అంటే అదే కదా, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇవి రెండు కూడా బీజేపీ కూడా మా శత్రువు అని అంటున్నప్పటికీ వీళ్ళు ఒకరి మీద ఒకరు కత్తులు నూరుకుంటున్నంతగా బీజేపీ గురించి వాళ్ళు ఏం చేయట్లేదు. అదే అదే ఇక్కడ విచిత్రం,
సో బీజేపీకి బీఆర్ఎస్ బి టీము అనేది కూడా వినిపించింది.
విపరీతం.
అది కాదు, దర్యాప్తు సంస్థలన్నీ జేబు సంస్థలుగా మారాయి అనేది వినిపించింది కాబట్టి ఇటు B J
అవన్నీ ఇప్పుడు దర్యాప్తు సంస్థల మీద బీజేపీ మీద గతంలో ఏ విమర్శలు ఉన్నాయో అవేం ఇప్పటికేం మారవు. బట్ ఒక కాంక్రీట్ కేసు ఇక్కడ నడుస్తూ ఉంది కాబట్టి ఆ కేసులో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది మనం చూడాలి. ప్రత్యేకించి బీజేపీ మటుకు బీఆర్ఎస్తో మేము లేము, మేము కవితను వదిలిపెట్టలేదు అని చెప్పడానికి దీన్ని ఈ అస్త్రాన్ని ఉపయోగించారు, వినియోగిస్తున్నారు అనేది స్పష్టం.
sir thank you sir.